ఫ్రెండ్స్, నేను బిగ్ బాస్ ఎపిసోడ్లో విష్ణుకి చాలా పెద్ద అన్యాయం జరిగింది. ఆ విషయం మనం చాలా క్లియర్గా చూసాం. అయితే రోహిణికి రెండో టాస్క్లో ఎన్- పెట్టాల్సిన పదిలో ఎనిమిది ఇచ్చేసి పెట్టేయండి, ఆ తర్వాత మీకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోండి అంటే విన్నర్ అయ్యేది ఎవరు? రోహిణియే కదా. పాపం ఆ తర్వాత తేజ, విష్ణు వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. ఆ ఫ్రాంక్లీ చెప్పాలంటే అలా ఆఖరిలో తేజ చేసిన తప్పుకి తను ఓటమి పాలయ్యాడు. తేజకి ఇవ్వచ్చు బ్లాక్ స్టార్, కానీ పాపం ము- ము- రెండో ఆటలోను మూడో ఆటలోను మూడో స్థానంలో వచ్చిన విష్ణుకి ఇవ్వడం కరెక్ట్ కాదు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే అసలు బ్యాలెన్సింగ్ గేమ్ అంటే ఏంటి అంటే, మనం మామూలుగా కందిపప్పు మినపప్పు కొనుక్కుంటాం కదా. ఇప్పుడంటే ప్యాకెట్స్ వచ్చాయి. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే మనం ఒక కేజీ రాయి పెట్టి కేజీ మినపప్పు పెట్టి కరెక్ట్గా పెట్టినా కూడా ఆ త్రాసు అనేది ఊగుతూ ఉంటుంది. బ్యాలెన్సింగ్ గేమ్ ఎప్పుడు కూడా టైం ఇచ్చి వదిలేయాలి. అందుకనే రోహిణి చేత ముందుగా ఎనిమిది పెట్టించేసేసి బిగ్ బాస్ తర్వాత హాయిగా చిల్ అయ్యేది వరకు ఉంచాడు. అందుకనే పెట్టిన వెంటనే రోహిణికి అది రాలేదు. మీరు లైవ్ చూసినట్టయితే దాదాపుగా మిగతా వాళ్ళందరూ పెడుతున్న సమయంలో అది కరెక్ట్ సెంటర్ పాయింట్కి వచ్చింది. అంటే టైం కావాలి. అందుకనే రోహిణిని కావాలని గెలిపించడానికి ఆ పక్కా పథకం చేసింది. లేకపోతే గౌతమ్ గౌతమ్ గెలిచుండేవాడు, లేదంటే విష్ణు గెలిచుండే, తేజ గెలిచుండే, ఎవరైనా గెలిచుండేవారు. అయితే ఈ రోజు టాస్క్లో సూడోకో గేమ్ పెట్టడము, ఆ మధ్యలో కొంత అవినాష్కి ఖచ్చితంగా తేజ హెల్ప్ చేశాడు. ఇది ప్రోమోలో చాలా స్పష్టంగా కనపడింది. సో అక్కడ ఇక్కడ ఏమైందంటే నబీల్కి ఓకే నబీల్కి బ్లాక్ స్టార్ ఇవ్వడం జరిగింది. సో నబీల్కి బ్లాక్ స్టార్ ఇవ్వడం అనేది చాలా తప్పు. ఒక పక్కన ఫైర్ ఉండాలి, ఫైర్తో ఆడాలి అనుకున్నప్పుడు ఏదో ఒక రకంగా తనకి ఇవ్వచ్చు కదా ఏ- ఒక ఛాన్స్. అసలు బ్లాక్ స్టార్ ఇవ్వ ఇచ్చే కాన్సెప్టే తప్పు. ఎందుకనంటే వా ఇప్పుడు వాళ్ళు వచ్చి నలుగురిని సెలెక్ట్ చేస్తున్నారు. ఓకే, నలుగురిని సెల అందరూ ఆడట్లేదు కదా. అందరూ ఆడేటట్టయితే ఇద్దరిద్దరు ఇద్దరిద్దరిని తీసేయచ్చు. అక్కడ అందరూ ఆడట్లేదు అన్నప్పుడు నలుగురినే సెలెక్ట్ చేయాలనుకున్నప్పుడు విష్ణుప్రియని ఎందుకు తీసుకోవడం, బ్లాక్ స్టార్ ఇవ్వటము? విష్ణుప్రియని పక్కన పెట్టేసేసి మిగతా వాళ్ళందరినీ సెలెక్ట్ చేసుకుంటారు కదా వాళ్ళు. సో ఇక్కడ ఏమైంది, అవినాష్ ఆ, తేజ సపోర్ట్తో రెండు గేమ్స్ గెలిచేశాడు. గెలవ గెలవడంతో ఇంకా పాపం నబీల్కి బ్లాక్ స్టార్ ఇచ్చారు. ఆ, పృథ్వీ, ప్రేరణ, నిఖిల్ వీళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు కూడా second third second third fourth second third fourth ఆ పొజిషన్స్లోకి వచ్చారు. అది సంగతి.